శరీరానికి కావాల్సిన అవసరాలకైనా ఆయనే దిక్కు, ఆత్మ సంబంధమైన అవసరాలకైనా ఆయనే దిక్కు. కాబట్టి రెండు అవసరాల కోసం కూడా మనం ఆయన సన్నిధినే వెతకాలి, ఆయన తలుపునే తట్టాలి, ఆయననే అడగాలి. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పిన మాట. అన్న, నేను అడుగుతానే ఉన్నాను, ఆయన తలుపు తడతానే ఉన్నాను, ఆయన సన్నిధిని వెతుకుతానే ఉన్నాను. తట్టి తట్టి సాలిపోయింది, వెతికి వెతికి విసుగొచ్చింది, అడిగి అడిగి అలసట వచ్చేసింది, నా బతుకు అట్టడుక్కి వెళ్ళిపోయింది. చివరికి అగాధపు అంచులో నిలబడ్డట్టుంది నా పరిస్థితి, అగాధపు అంచున నిలబడ్డట్టుంది. ఇవాళో రేపో నా ఇంటి దీపం ఉంటుందో ఆరిపోయిందో కూడా అర్థం కాని స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. సంవత్సరాలుగా నువ్వు చెబుతున్నావు, నేను వింటున్నాను, ప్రార్థన చేయంటున్నావు, చేస్తున్నాను, దేవుణ్ణి అడుగు అంటున్నావు, అడుగుతున్నావు, వెతుకు అంటున్నావు, వెతుకుతున్నావు, తట్టు అంటున్నావు, దేవుని తలుపు తడతానే ఉన్నా. నాతో పాటు దేవుని సన్నిధిని వెతికిన వాళ్ళకి సహాయం రాలేదా, అడిగిన వాళ్ళకి జవాబు రాలేదంటే చాలా మందికి వచ్చింది, నేను కూడా ఎరుగుతున్నాను. కానీ నా మీద పగబట్టినట్టున్నాడు ఆయన, నా మీదేమో కక్ష పెంచుకున్నట్టున్నాడు. నా కన్నీళ్లు చూసి దేవునికి కనికరం రావట్లేదు, నా వేదన చూసి దేవుని హృదయంలో స్పందన రావట్లేదు. ఎందుకనన్నా నాకు జవాబు రావట్లేదు, ఏం చేశాడన్నా నాకు దేవుడు, ఎందుకన్నా నా మొర వింటల్లా దేవుడు అని నేను దొరికితే నన్ను అడిగేయాలని కడిగేయాలని మీ హృదయంలో, కొంతమంది హృదయంలో ఉంది. అయితే దేవుడు దయవల్ల నేను మీకు చిక్కట్లేదు కాబట్టి బతికిపోతున్నాను. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. చిక్కానంటే నన్ను అడగేసేయాలని బాగా ఆశగా ఉన్నారు. ఏం చేశాడన్నా దేవుడు నాకు, ఏందన్నా నా బతుకు, ఏందన్నా నా గతి, ఏందన్నా నా పరిస్థితి అని. నా సమాధానం నువ్వు కోరావా? నేను చెప్పేది ఒకటే, నేను ఇంత ప్రార్థన చేసినా ఎందుకు జవాబు రావట్లేదని కూడా నువ్వు అది ప్రార్థనలోనే అడుగు. ఆ సంగతి కోసం కూడా నువ్వు ప్రార్థన చేయి, ఇంక వేరే పరిష్కారం లేదు. మరి కొన్ని అంశాల కోసం నేను అడిగాను, నాకు ఎందుకు జవాబు ఇవ్వట్లేదు తండ్రి అని కూడా అదే నువ్వు ప్రార్థనలో పెట్టు, అంతే. ఎందుకంటే ఇంకా వేరే మార్గమే లేదు. ఏదైనా సరే నువ్వు దాన్ని తీసుకొని దేవుని ముందుకెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని దేవుని గోజాడటం తప్ప వేరే పరిష్కార మార్గం ఏది దేవుడు చూపలేదు. ప్రార్థన చేసావు, చేసావు, విసుగొచ్చిందా, ఆన్సర్ రాలేదా, అట్లయితే ఇక నుంచి ఇది చెయ్యి అని ఏది చెప్పాలా? మళ్ళీ ఏదైనా ఉంటే చెప్పండి మీరు నాకు బైబిల్లో.
జవాబు వస్తే స్తోత్రం, రాకపోతే ఎందుకు రాలేదన్న ప్రశ్న కూడా దేవుని ముందు మోకాళ్ళేసే నువ్వు అడగాలి. నీకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదా, చేయబుద్ధి కావట్లేదు, ఎందుకు ప్రభువా నాకు ఇలాగ అవుతుందనే సంగతి కూడా నువ్వు దేవుని ముందే అడగాలి. కొంతమందికి నాకేందో కన్నీటి ప్రార్థన రావట్లేదు, కన్నీళ్ళు రావట్లేదని నన్ను అడుగుతారు. నేనేం చేసేది? కన్నీళ్ళు ఎందుకు రావట్లేదో ఆ సంగతి కూడా నువ్వు దేవుని ముందు కన్నీళ్లు గార్చి అడగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంచెం లేటుగా వెలిగింది కదా. నాకు ఎందుకు ప్రభువా కన్నీటితో చేసే ప్రార్థన, కన్నీటి ప్రార్థన రావట్లేదని నువ్వు కన్నీళ్లతో దేవుణ్ణి అడగాలి. ఒకవేళ కన్నీళ్ళు రాకపోయినా సరే భారంతో అడగాలి. అప్పుడు ఆ కన్నీరు నీలో ఆయనే ఉబికిస్తాడు. ఆ భారాన్ని దేవుడే నీకు ఏర్పరుస్తాడు. ఇన్నిసార్లు ప్రార్థన చేసినా నాకు జవాబు ఎందుకు రాలేదు, విసుగొస్తుంది ప్రభువా అని నువ్వు దేవుని ముందు కూర్చుంటే ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదో కూడా ఆయనే చెప్పుకుంటాడు. ఆయన లేనివాడైతే కదా. తన పేరు ఏమని చెప్పాడు? అది నేను ఉన్నవాడను అన్నాడు. లేనోడైతే మనం ఇబ్బంది పడాలి, కానీ ఆయన ఉన్నవాడు, ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు. ఎంతోమంది భక్తుల ప్రార్థనలకు అద్భుతమైన జవాబు ఇచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెప్దాం, గట్టిగా చెప్దాం, ఓకేనా? ఇచ్చాడా ఇవ్వలేదా? గతంలో కూడా కొన్ని విషయాల కోసం మనం ప్రార్థించినప్పుడు స్పష్టమైన జవాబులు ఇచ్చాడు. మరీ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినప్పుడు సేవ్ చేస్తున్నాడు. అలాగని పూర్తిగా బయటికి తేవటల్లా. దేవా అప్పుడు అంత గండంలో కాపాడావు, ప్రార్థన చేశాను, ఇంకా దిక్కు లేదనుకున్నాను, నువ్వేదో అద్భుతం చేసావు, బయటపడేసావు, ఓకే. మళ్ళా ఎందుకు నాయన ఇందులోనే ఉంచుతున్నావు నన్ను, పూర్తిగా నన్ను బయటికి తేవచ్చు కదా. దానికి ఆయన మౌనం. కారణాలు ఏంటో ఆయనే చెప్తాడు, షాలేమన్న చెప్పడు. దీని గురించి షాలేమన్నకు ప్రార్థన చేసి కూడా వేస్ట్, ఎందుకంటే ప్రార్థనకు జవాబిచ్చేవాడు దేవుడు కానీ షాలేమన్న కాదు. స్తోత్రం. ఎందుకంటే నేను సహా ఆయన్ని అడుగుతాను కాబట్టి. నాకైనా మీకైనా ఉన్న దిక్కు దేవుడే. ఆ దేవుణ్ణి సంధించడానికి ఉన్న ఏకైక మార్గం ప్రార్థనే. దాన్ని బోరు ఫీల్ అయితే ఎట్లా? ఇప్పుడు దాన్ని ఇబ్బంది ఫీల్ అయితే ఎట్లా? కొంతమంది ప్రార్థన ఎలా ఉంటుందంటే, స్టార్టింగ్లో బలమైన దెబ్బ కొడతారు బండ మీద సుత్తితో. ఆన్సర్ రాలేదనుకో, వాస్తవంగా ఫోర్స్ పెంచి కొట్టాలి సుత్తితో. బండ పగలాలంటే ఒక దెబ్బ కొట్టా పగలలేదు, అప్పుడు ఇంకా ఫోర్స్ పెంచాలి. కానీ కొంతమంది సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసా? ఫస్ట్ దెబ్బ ఫోర్స్ కొడతారు, ఆన్సర్ రాకపోతే కొంచెం తగ్గించి కొడతారు, అయినా రాకపోతే ఇంకొంచెం తగ్గిద్ది, అయినా రాకపోతే ఇంకొంచెం తగ్గిద్ది, చివరికి అంటుంటారు.
ఫస్ట్ అంతలా దెబ్బ కొడితేనే పగలని బండ నువ్వు చిన్న చిన్న కొడితే పగిలిద్దా? ఇక్కడ బండ పగలనప్పుడు ఫోర్స్ పెంచాలి తప్ప ఫోర్స్ డౌన్ కాకూడదు. కానీ కొంతమంది ప్రార్థనా జీవితం అలాగ అయిపోయింది, చివరికి చప్పజల్లారిపోతారు. నీకు ఆన్సర్ రానప్పుడు తీవ్రతరం చేయాలి, ఇంకా ఎక్కువగా దేవుని పాదాల దగ్గర పడి గోజాడాలి. లేదా ఏ పరిష్కారం ఉందో చూడు, మరి చూపించు చూడు. ప్రార్థన పరిష్కారం కాకపోతే, ప్రార్థన ద్వారా దేవుణ్ణి సమీపించడం పరిష్కారం కాకపోతే మరొకటి ఏముంది మనకు ఆప్షను? నీ సొంత జ్ఞానంతో ట్రై చేస్తావా? ట్రై చేసాక సాలిపోయింది నీకు. ఖచ్చితంగా దేవుడు తన బలమైన బాహు చాపాలి, నిన్ను బయటికి తీసుకొని రావు. అప్పుడు ప్రార్థన చేసి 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 విసుగు చెందటం కాదు, ఆయన తలుపు తీయునంత వరకు తట్టుచూనే ఉండాలి అని ఈ సత్యం మనకి ఎప్పటికీ మర్చిపోకుండా గ్రహింపులో ఉండాలని ఒక ఎగ్జాంపుల్ కూడా బైబిల్లో చెప్పాడు ఆయన. అది లూకా సువార్త 18వ అధ్యాయంలో, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అని రాయబడి ఉంది. ఒక్కసారి మీరు నాకు వెళ్ళి చూడండి, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన ఉపమానమల్లా చెప్పాడు అంటే మన సైకాలజీ ఆయన గుర్తించాడు. అంటే తరచుగా ఒక విషయాన్ని గురించి అడిగినప్పుడు మానవ నైజం ఏంటంటే పదే పదే అడగాలంటే విసుగు. అడగటమే కాదు, ఏదన్నా పదే పదే చేయాలన్నా కూడా విసుగే. ఒకళ్ళు చెప్పేది పదే పదే వినాలన్నా కూడా విసుగే. మన బతుకంతా విసుగే. స్తోత్రం. ఇప్పుడు గంట ప్రసంగాన్ని 3 గంటలు చెప్పాను అనుకో, రాకూడదు అనుకుంటున్నా వస్తానే ఉన్నానమ్మా, లాభం లేదు. బెల్ట్ అన్నా తెచ్చుకోవాలి నడుములకి. పోయినాయి అయ్యగారి పుణ్యం అని చాలా వరకు పోయినాయి నడుములు. 3 గంటలు కూర్చోబెడతాడు దుర్మార్గుడు. నడుములు పోయి పని చేయట్లా, ఇక బెల్ట్ అన్న వేసుకొని కూర్చోవాలి. ఈ చర్చికి రావాలి ఇంక అంతే. విసుగొచ్చిద్ది. 3 గంటలు చెప్పాను, విసుగొచ్చింది. ఏదో గంటలో ముగించాను అనుకో, దేవా స్తోత్రం నాయన, నిజంగా నీ దాసుడిని ప్రభా ఎంత బలంగా వాడుకుంటున్నావు నాయన, ఎంత వివేచన ఇచ్చావు ప్రభా, నిజంగా నీ కృప నాయన, ఎల్లప్పుడూ ఇలానే స్థిరపరచు ప్రభా అని. కాసేపు కూర్చొని వినాలంటే విసుగు, ఎదుటోళ్ళు మనం చెప్పింది వినకపోతే విసుగు, అడిగింది దొరక్కపోతే విసుగు, మన బతుకంతా విసుగే. పరిస్థితులు మారకపోతే విసుగు, ఎవరన్నా ఎదుటోళ్ళు మనల్ని ప్రేమించకపోతే విసుగు, అర్థం చేసుకోకపోతే విసుగు, చిరాకు, చీనా బతుకు ఎందుకు నేను బతకాలి సత్యపోయిద్దానంట.
అనుకున్నది దక్కకపోతే విసుగు. మన బతుకంతా విసుగు వ్యవహారం అని యేసయ్యకి తెలుసు. ఆఖరికి ఒక అంశాన్ని గురించి పట్టుదలగా ప్రార్థించాలన్నా మనది విసుగు బతుకని తెలిసే విసుగక నిత్యము ప్రార్థన చేయునట్లు ఇదిగో ఇదిగో ఈ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుంటారా అన్నాడు. అంటే మన సైకాలజీ ఎరిగి మనకి విసుగు వ్యవహారం ఉందని ఎరిగి ఆయన ముందే చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు బాబా మీకు ఎట్టు వచ్చింది, మీ బుద్ధి అలాంటిది కాబట్టి ఇదిగో అలా వచ్చినప్పుడు ఇది గుర్తుపెట్టుకో, ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఒకడు ఉన్నాడు. వాడేమో న్యాయాధిపతి, వాడి బుద్ధి ఏమో అన్యాయస్తుడు. వాడి బుద్ధికి వాడి పదవికి సంబంధం లేదు. వాడు దేవునికి భయపడడు, మనుషులకు భయపడడు. అట్లాంటి వాడి దగ్గరికి న్యాయం తీర్చమని ఒక బీదరాలు పోయింది. రేపు రమ్మన్నాడు, రేపు పోయింది. మాపు రమ్మన్నాడు, మాపు పోయింది. ఎల్లుండి రమ్మన్నాడు, ఎల్లుండి పోయింది. వాడు ఎన్నిసార్లు చెబితే అన్నిసార్లు పోతానే ఉంది. మొదట వాడు అసలు పరిష్కారం చేయొద్దు అనుకున్నాడు. కానీ ఆమె విసుగకుండా పదే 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 వాడు చెప్పిన వాయిదా కల్లా పోయి తిరిగినందున, వేసిన వాయిదా కల్లా పోయి తిరిగినందున ఇంకేం లేదు. వాడు పొద్దునే బయటకు వచ్చాడంటే గేటు దగ్గర ఆమె కనపడుతుంది. ఆమె ఎఫెక్ట్ ఎలా పనిచేసిందంటే వాడి దగ్గర నిద్రలో కూడా ఆమె కనపడుతుంది వాడి. మళ్ళీ వాడిని తిట్టట్లా కొట్టట్లా, దీనంగా నిలబడుతుంది. అయ్యా ఈ రోజు రమ్మన్నావుగయ్యా, 10ంటప్పుడు రమ్మన్నావుగయ్యా, 4ంటికి రమ్మన్నావుగయ్యా, 3ంటికి రమ్మన్నావుగా, ఆ టైం నిలబడుతుంది పోయి. అరే నేను దేవుణ్ణి లెక్క చేయను, మనుషులకు భయపడను, ఈమెమో సైకోలాగుంది నాకు, నా ప్రాణానికి. అసలు ఎవడు ఈమెకు అన్యాయం చేసిన వాడిని దన్నండ్రా పోయి, ఈమెకు న్యాయము తీర్తును అనుకున్నాడట. వాడు అన్యాయస్తుడు, దేవునికి మనుషులకు భయపడని వాడే. ఆమె విసుగక మానక పదే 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 వాడిని అడుగుచున్నందున, వాని బ్రతిమాలు కొనుచున్నందున ఆ అన్యాయస్తుడి హృదయమే కరిగినప్పుడు, కదిలినప్పుడు వానికంటే ఎంత శ్రేష్ఠుడు మీ పరలోకపు తండ్రి. ఏమయ్యా, వాడేమో అన్యాయస్తుడైన న్యాయాధిపతి, కానీ మన పరలోకపు తండ్రి నీతిగల న్యాయాధిపతి కదా. నువ్వు అడిగినప్పుడే ఇస్తాడు. ఏదైనా ఆలస్యం చేశాడు అంటే దానికి కారణాలు ఉంటాయి, ఇవి నీకు తెలియవు, ఆయనకు తెలుస్తాయి. నువ్వు అడిగినప్పుడే నీ పరిస్థితులు మారుస్తాడు. మార్చలేదు అంటే దానికి కారణాలు ఉంటాయి, ఇవి నీకు తెలియదు, ఆయనకు తెలుసు. ఆయన అన్యాయస్తుడు కాదే. నువ్వు అడిగినప్పుడే కార్యాలు జరగటానికి అది సమయం కాకపోవచ్చు, ఆ సంగతి నీకు తెలియదు, ఆయనకు తెలుసు.
ఒకవేళ నువ్వు అడిగింది ఒకంత అయితే నీకు 4 విధములైన మేలులు ఏకంగా కలిసి వచ్చినట్లు దేవుడు కార్యం చేయాలని తలపోసి ఆలస్యం చేస్తూ ఉండవచ్చు. అది నీకు తెలియదు, దేవునికి తెలుసు. ఒక చోట రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో, మిమ్మును కరుణింపవలెనని ఏ ఆయన ఆలస్యము చేయుచున్నాడు అని ఉంటుంది. ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు నాకు ఆన్సర్ లేదు, ఎందుకు నేను ఇంతసేటు దేవుని పాదాల చెంత గోజాడినా నాకు రిజల్ట్ లేదంటే, మిమ్మును కరుణింపవలెనని ఆయన ఆలస్యము చేయుచున్నాడు. మన మానవ బుద్ధికి అర్థం కాదు. మనదంతా చంచలం చంచలంగా ఉంటుంది, అంతా అప్పుడప్పుడు హడావుడి హడావుడి హడావుడి. కొంపదీసి దేవుని ప్లేస్లో మనం కానీ కూర్చుంటే ప్రపంచం ఇంకో షేపులో ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఓ పద్ధతి గల్లోడు పెద్ద మనిషి కూర్చున్నాడు కాబట్టి పద్ధతిగా నడుస్తుంది, కానీ లేకపోతే మనం కానీ కూర్చుంటేనా అసలు ప్రపంచమే ఇట్లా ఉండదు అసలు. అందుకే దేవుని కృప వల్ల మనం ఎక్కలేదులే, దేవుడే కూర్చున్నాడు ఆయన సింహాసనంలో. మానవ ఆలోచనలకు అందని సంగతులు ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. అందుకే ఒక విషయానికి జవాబు రానప్పుడు విసుక్కోవటం, నా కర్మ ఇంతే, దేవుడు కూడా కనికరం లేదు, జాలి లేదు, నా బతుకింతే, నా దరిద్రం ఇంతే, ఇక సావటమే, ఇక నాశనమే పోవటమే అని శాపాలు పెట్టుకోవటం, దరిద్రపు మాటలు మాట్లాడుకోవటం కాదు. ఆఖరి నిమిషము కూడా అయిపోయిందాకా నేను దేవుని పాదాలే పట్టుకుంటా, అడుగుతానే ఉంటా. నేనొక్కటి నమ్ముతా, ఆయన ఉన్నవాడు, నా ప్రార్థన వింటున్నవాడు, నాకు జవాబిస్తాడనే విషయంలో నాకు సందేహం లేదు, నాకు విశ్వాసం ఉంది. ఇంకొక నిమిషం ఉందనంగా ఆ నిమిషం కూడా నేను పోరాడతా. నా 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 శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నేను దేవుణ్ణి సందేహించను. నేను ఆయన దగ్గర పొందగోరినవన్నీ ఆఖరి నిమిషం వరకు నేను అడుగుతానే ఉంటాననే నిశ్చయత ఉండాలి ప్రియులారా. అలాంటి మొండితనంతో, అలాంటి నిశ్చయతతోనే మనం దేవుని ముందుకు వెళ్ళాలి. ఏ అంశమైనా సరే, అది నువ్వు శరీరానికి సంబంధించిన అవసరాల కోసం పోరాడుతున్నావో దేవుని పాదాల దగ్గర, లేకపోతే ఆత్మీయ విషయాల్లో జయం కోసం పోరాడుతున్నావో, నీకు పూర్తిగా దేవుడు సమాధానం పంపేంత వరకు ప్రార్థన నేను మానను. నేను అడుగుతానే ఉంటా, రోజు అడుగుతా. అన్యాయస్తుడైన న్యాయాధిపతిని దీనురాల విధవరాలు వెంటాడినట్లు నేను దేవుని సన్నిధిలో కనబడతానే ఉంటా. ఆయన కనికరం ఎప్పుడు కలిగిద్దో ఆ కనికరం కోసం కాచుకుంటా.
ఇప్పటికి చాలా రోజుల నుంచి చేస్తున్నావుగా, ఇంకా చేస్తా. నాకు లేని విసుగు మీకెందుకు? ఏం చేస్తాడు? ఇంతకాలం చేశాడా ఏంది ఇప్పుడు చేయటానికంటే? ఆయనకు ఒక సమయం ఉంటుంది, ఆయనకు ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుంది. నేను అడుగుతున్నది గోరంత ఏమో, నాకు ఇవ్వగోరింది కొండంతేమో, మీకేం తెలుసు?